హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు సాయంత్రం చల్లచల్లగా ఉంది వాతావరణము. స్నాక్స్ రూపంలో ఏదైనా చేసుకుందామని చెప్పేసి చికెన్ పకోడా చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ పకోడా ఎలా చేస్తానో వీడియో చేస్తాను చూడండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శనగపిండి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కార్న్ఫ్లవరు ఒక స్పూను, ఇంకో అర స్పూన్ కూడా వేసుకుంటున్నాను. పసుపు కొద్దిగా కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం, చికెన్ మసాలా పొడి ఒక రెండు స్పూన్ల దాకా ఉంటుంది, వేసేసుకుంటున్నాను. ఇంట్లోనే చేసుకున్న గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తగినంత సాల్టు, ఒక నిమ్మ దబ్బ. మాకు రోడ్డు దగ్గర ఫ్రెండ్స్, మా ఊరు పై ఊర్లో రిలయన్స్ గ్యాస్ ఫ్యాక్టరీ పడుతుంది. వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా ఓపెన్ అయిందో లేదో తెలీదు. వర్క్ అయితే జరుగుతుంది, ఓపెన్ అయినట్టే ఉంది. ఎక్కువ లారీలు ట్రాక్టర్లు ఎక్కువ తిరుగుతున్నాయి. ఆ సౌండ్స్ వల్ల నేను వీడియోలు చేయటం కూడా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుంటున్నాను. ఇదండి చికెను, నాలుగు వందల గ్రాముల చికెన్ తీసుకున్నాను. చికెన్ కూడా దాన్ని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నాటు కోడిగుడ్డు కూడా వేసుకుంటున్నాను.
మొత్తం వేసి కలిపేసుకుంటున్నా. కల్ కలర్ ఏం వేయడం లేదు, ఫుడ్ కలరు అవసరం లేదు. మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటేనే ఆరోగ్యానికి మంచిది. మొత్తం కలిపేసాను కదా. ఇప్పుడు ఒక పది నిమిషాలు అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉంచాక ఇప్పుడు చికెన్ పకోడా వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ కాగిపోయింది, చికెన్ పకోడా వేస్తున్నాను. ఎర్రగా కాల్చుకోవాలి చికెన్ పకోడా. ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఎర్రగా వచ్చేలా రోస్ట్ చేయాలి. ఈ మోతాదులో బాగా ముక్కలు బాగా ఉడికి బాగా కాలాయి. ఎక్కువగా వేగనీయకూడదు, ముక్కలు మాడితే మళ్ళీ బాగుండదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ముక్కలన్నీ తీసుకొని ఇలా వడబోసుకునే ప్లేట్ ఇది. ఆయిల్ కూడా కింద ప్లేట్లోకి దిగిపోద్ది.
వేడి వేడి చికెన్ పకోడా రెడీ. సూపర్ టేస్ట్తో సూపర్గా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కోళ్ళు సాయంత్రం అయిపోయింది. నేను ఈ డోర్ తీయకపోయేసరికి గూట్లోకి పోయేదానికి వీటికి కోళ్ళ గూట్లోకి ఈ డోర్ తీయకపోయేసరికి అన్నీ బయట వచ్చున్నాయి. ఈ డోర్ తీసి అన్నీ లోపల ఈ రూమ్లోకి నేను వచ్చేది కష్టం అయిపోతుంది నాకు. దూరుకొని వంగొని వంగొని రావాలి. వీటిని బాగా పొడి చేస్తున్నాయి అవి. అందుకని వీటిని జాగ్రత్తగా పెట్టాలి నేను. అవి రాక తలకే ఇవి తీసి దీంట్లో ఈ దీంట్లో ఈ పంజరము నేను లవ్ బర్డ్స్ పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈ లవ్ బర్డ్స్ని దీంట్లో ఉంచి పెంచుకుంటున్నాను. వాటి కోసంగానే కొన్నాను అప్పట్లో నేను. ఈ రింగులు ఇవన్నీ వాటికి మేతేసేవి, నీళ్లు పెట్టేవి. ఒకటి మేత వేసేది, ఒకటి నీళ్లు పెట్టేది. ఇప్పుడు అవి లేవు. ఆ పంజరంలో వీటిని పెడుతున్నాను. అవి వస్తే వీటిని పొడుస్తాయి ఆ కోళ్ళు. రెండింటిని పంజరంలో పెట్టేశాను. ఇప్పుడు ఇవి వచ్చిన వాటిని పొడవు. ఇప్పుడు ఇది తీసేసాను కదా, అన్నీ దీంట్లోకి వెళ్ళిపోతాయి. మర్చిపోయి వచ్చేసాను. ఇవి గుడ్లు పెట్టే బాక్సులు, ట్రేలు, ఇట్లా గుడ్లు పెడతాయి ఇవి. ఇవి పక్కన తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు కోళ్ళన్నీ దాంట్లో పంపించాలి గూట్లోకి. ఎలా వెళ్తున్నాయో చూడండి. అన్నీ ఇంకా దీంట్లో పంపించేసి లాకేయడమేను.
అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కొన్ని ఉంటే కర్రల పైన ఈ బద్దల పైన ఇలా నిల్చున్నాయి కూర్చొని, అన్నీ పైకి ఎక్కేసాయి. కొన్ని ఇంకా ప కింద ఉన్నాయి, కింద కొన్ని తిరుగుతున్నాయి. ఇవి కిందే ఉంటాయి, కింద ఒదుక్కుంటాయి. ఇవి అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి కదా. ఇంకా డోర్ వేసేసి ఇదిగోండి దీనికి ఇట్లా లాకేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి మూడు డోర్లు, మూడు డోర్లకి మూడు లాకులు. ఇదిగోండి మూడు లాకులు వేసాము. మూడు డోర్లు సపరేట్ సపరేట్గా పెట్టాను. కోళ్ళన్నీ రూమ్లో దోలేసి లాకేసేసాను ఫ్రెండ్స్. వీడియో ఇంతేను ఇంకా ఈ రోజుటికి. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.